రాజమహేంద్రవరం మోరంపూడిలో ఏపీ స్టేట్ ఉమెన్ ఉషు పోటీలు ఘనంగా జరిగాయి. రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, మాజీ ఎంపీ మార్గాని భరత్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మార్షల్ ఆర్ట్స్ క్రీడల వల్ల బాలికల్లో మానసిక స్థైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. సుమారు 250 మందికి పైగా క్రీడాకారులు పాల్గొన్నటువంటి ఈ పోటీల్లో ఖేలో ఇండియా క్రీడల్లో భాగంగా జరిగాయని నిర్వాహకులు తెలిపారు.
వారి యొక్క ఆధ్వర్యంలో మన సోదరుడు అజ్జరపు వాసు గారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో రాష్ట్ర స్థాయి ఉషు ఉమెన్స్ పోటీలు ఇక్కడ మన రాజమండ్రిలో జరగడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇందులో ఆడపిల్లలు చాలా వందలాది మంది ఆడపిల్లలు ఇందులో పార్టిసిపేట్ చేసి అసలు ఉమెన్ ప్రొడక్షన్ ఎలా ఉండాలి, వీరికి కూడా స్థైర్యం ఉండి ఎదిరించగలగా, ఎదుర్కోగలగా, ప్రతి సిచ్యువేషన్ని ఏ విధంగా ఎదుర్కోగలం అనే దానికి మానసిక స్థైర్యానికి ఈ గేమ్లు బాగా ఉపయోగపడతాయని నేను భావిస్తున్నాను. ఇక్కడ మనకు రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న అజ్జరపు వాసు గారి ఆధ్వర్యంలో ఏదైతే ఈ రాష్ట్ర స్థాయి పోటీల్లో ఇక్కడ ఎవరైతే విన్ అవుతారో వాళ్ళ నేషనల్ స్థాయి కూడా ఆడే అవకాశం కల్పిస్తున్నారు వీరు. కానీ ఇలా మహిళలకి ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క పిల్లల మొట్టమొదటి నుంచి కూడా వారి యొక్క కాళ్ళపై వాళ్ళు నిలబడి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కానీ కష్టాలు కానీ లేకపోతే సమాజంలో ఏదైనా అవాంతరాలు ఏర్పడినా ఎదుర్కొనే మానసిక స్థైర్యంతో పాటు ఈ స్పోర్ట్స్లో రాణించే విధంగా కూడా ఈ గేమ్లు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇలా గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం వల్ల గవర్నమెంట్ జాబ్స్ కూడా వాళ్ళకి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది, రిజర్వేషన్ అనేది ఉంటుంది. అలాగే మన రాష్ట్రానికి దేశానికి కూడా మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క స్పోర్ట్స్లో చాలా పెద్ద